అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అగ్నిమాపక శాఖ వారు మెలకువలు వివరిస్తున్న సూచనలు. అగ్ని ప్రమాదాలకు గురి కాకుండా చెప్తున్నారు విద్యార్థులకు.
ఓకేనా? అయితే వీటిని మేము ఒక నాలుగు భాగాలుగా డివైడ్ చేసాం. A class fires, B class fires, C class fires, D class fires అని నాలుగు భాగాలుగా డివైడ్ చేసాం. ఓకేనా? ఎన్ని భాగాలుగా డివైడ్ చేసాం? ఫోర్. ఏంటంటే అవి? B class fires. Okay. A class fires అంటే ఏంటి అంటే, ఓకేనా, కట్టెలు అలాంటివి ఫైర్ అయ్యి కాలి బూడిద రూపంలో మారే వాటిని ఏ క్లాస్ ఫైర్స్ అంటాం. అర్థమైందా? కర్రలు, కట్టెలు కానీ, గడ్డి కానీ, ఇంకేదైనా మెటీరియల్ బూడిద రూపంలో మారే వాటిని ఏ క్లాస్ ఫైర్స్ అంటాము. వాటిపైన మనం ఏం చేయాలంటే వాటర్ పోస్తే సరిపోతుంది. కూలింగ్, వాటిని చల్లబరిస్తే వాటర్ వస్తాయి, ఈజీగా చల్లారుతాయి. ఓకేనా? తర్వాత B class fires petrol bunk కానీ, తర్వాత ఆయిల్స్, ఇప్పుడు వంట నూనె కానీ, కిరోసిన్ కానీ, ఇలాంటివన్నీ ఏంటంటే బి క్లాస్ ఫైర్స్ అంటారు. ఓకేనా? బి క్లాస్ ఫైర్స్ అంటే ఏంటి? Oil fires, petrol bunk, diesel, తర్వాత ఈ ఆయిల్, వంట నూనె, ఇలాంటి వాటికి ఆయిల్ ఫైర్స్. వాటర్ పోసినాం అనుకోండి ఇంకెక్కువ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న అంటే చిన్న చెప్తాను. ఇప్పుడు వాటర్ మనకు ఆవిరి రూపంలో ఆవిరిగా మారాలంటే మనం దాన్ని హీట్ చేస్తాం కదా. హీట్ చేసినప్పుడు ఆవిరిగా మారాలంటే అది ఎన్ని డిగ్రీల సెల్సియస్ వరకు? 100 డిగ్రీ. అదే ఆయిల్, ఇప్పుడు వంట నూనె ఆయిల్ అయింది అనుకోండి, మనం అది ఆవిరిగా మారాలంటే ఎన్ని డిగ్రీల ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది. ప్లస్ మళ్ళీ ఇప్పుడు వాటరు ప్లస్ మనం ఒక వంట నూనె ఇంకా కొన్ని మనం ఒక కంటైనర్లో ఒక దానిలో పోసాం అనుకోండి, అప్పుడు పైన ఏది తేలుతుంది? పైన ఆయిల్ తేలుతుంది, వాటర్ కిందికి పోతుంది. అప్పుడు ఫైర్ అయినప్పుడు చల్లారుతుందా? మీదనే మండుకుంటూనే ఉంటుంది. మనం వాటర్ వేయరా దానిపైన. ఓకేనా? దానిపైన మరి ఎలా చల్లార్పాలి? శాండ్ పోస్తాం, కిందికి పోతుంది కదా. ఇప్పుడు పెట్రోల్ బంక్ పెద్దగా పెట్రోల్ బంక్లు అయింది. ఎలా? ఫోమ్ అంటే మా దగ్గర ఫోమ్ టిన్స్, ఫోమ్ ఉంటుంది, టిన్స్, అది నురగ. ఫోమ్ అంటే నురగ. అది ఆ ఫోమ్ను మేము వాటర్లో మిక్స్ చేసి తర్వాత ప్రెజర్ ఇస్తే ఆ ప్రెజర్తో పాటుగా ఈ ఫోమ్ కూడా వాటర్లో మిక్స్ అయి వస్తుంది. అప్పుడు ఆ ఆయిల్ పైన.
ఓకేనా? తర్వాత C class fires. C class fires అంటే gas fires, gas cylinder, LPG. ఓకేనా? గ్యాసెస్. మరి గ్యాస్ ఫైర్స్ అయినప్పుడు ఎలా చల్లార్పాలి? మనము గోనె సంచి కానీ అది కానీ తడి క్లాత్ వేస్తాము. ఓకే. ఇంకా CO ఇలాంటిది CO2 extinguisher ఉంటుంది. అది మనకు అందుబాటులో ఉంటే దాన్ని యూజ్ చేసి కూడా చల్లార్పచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్యాస్ ఇంట్లో లీక్ అవుతుంది, గ్యాస్ సిలిండర్. ఇప్పుడు మీ మదర్ కానీ ఎవరన్నా గ్యాస్ ఆన్ చేశారు, బయట పని చేసుకుంటుండ్రు, గ్యాస్ అది మంట అనేది ఆరిపోయింది, గ్యాస్ లీక్ అవుతుంది. అప్పుడు మరి మనకు తెలియదు. ఓకే, మనం రూమ్లోకి వచ్చినాం, ఓకే, అబ్జర్వ్ మనం ఐడెంటిఫై చేసినాము, అది మంట ఆరిపోయింది, చాలాసేపు అవుతుంది, ఆ రూమ్ అంతా గ్యాస్ స్ప్రెడ్ అయింది. అప్పుడు మనం ఏం చేయాలి? తెరవాలి. ఓకే, ఇంకా లైట్లు వేయద్దు, పోనీ బంద్ చేయొద్దా? బంద్ చేయొద్దు, వేయద్దు, ఆన్ చేయొద్దు, ఆఫ్ చేయొద్దు. ఓకే, ఎందుకు దానికి స్పార్క్ వస్తుంది స్విచ్లో, ఆన్ చేసినా ఆఫ్ చేసినా స్పార్క్ వస్తుంది. ఓకేనా? తర్వాత గ్యాస్ అనేది కింది నుంచి స్ప్రెడ్ అవుతుంది, గాలి కంటే బరువు అవుతుంది, బరువు ఉంటుంది అది గ్యాస్ కింది నుంచి రూమ్లో కింది నుంచి స్ప్రెడ్ అవ్వకుండా వస్తుంది. తర్వాత D class fires. D class fires అంటే ఓకే, మెటల్స్, ఎలక్ట్రికల్ కానీ అంటే ఎలక్ట్రికల్ మళ్ళీ అదర్స్లోకి వస్తుంది. మెటల్స్ అంటే మనం మామూలుగా ఇప్పుడు ఏంటి అవి? A class, B class, C class, D class. A class fires అంటే ఏంటి? ఎలాంటి? వుడ్, సాలిడ్ ఫైర్. ఓకేనా? బి క్లాస్ అంటే లిక్విడ్ ఆయిల్. తర్వాత సి క్లాస్ అంటే గ్యాస్ ఫైర్, డి క్లాస్ అంటే మెటల్స్. ఓకేనా? ఇప్పుడు మీరు అందరికి మిగతా వాళ్ళకు కూడా చెప్పచ్చు. ఓకేనా? మీకు తెలిసిపోయింది ఎలా దేనిపైన ఎలా వాడాలని ఉంటుంది. మాకు ఫైర్ అండ్ డిజాస్టర్, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అణు రియాక్టర్ వెళ్ళింది హైదరాబాద్లో రీసెంట్గా, అక్కడ బిల్డింగ్ కొలాప్స్ అయింది, దాని కింద కొంతమంది చిక్కుకపోయారు, కొందరు మరణించారు. అలాంటి టైంలో కూడా మేము వర్క్ చేయడం జరుగుతుంది. ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా.
రెస్క్యూ టీం ఉంటుంది. బావిలో పడ్డోళ్ళని కానీ యాక్సిడెంట్ జరిగిన వాళ్ళని కానీ వాళ్ళని తీసుకురావడానికి రెస్క్యూ టీం. మేము ఫైర్ ఒక్కటే కాకుండా రెస్క్యూను కూడా చేయగలుగుతాం అన్నమాట. రెస్క్యూ అంటే ఏంది? యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయినప్పుడు ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ ఒకటే కాదు, యాక్సిడెంట్ అంటే ఫైర్ యాక్సిడెంట్ ఉంటుంది, నార్మల్ యాక్సిడెంట్స్ ఉంటాయి.
యాక్సిడెంట్ అయినప్పుడు ఏమైనా డీసీఎంలో కానీ బస్సులలో కానీ మీరు వెహికల్స్ మీద వెళ్తుంటారు కదా, బండిలో కానీ చిక్కుకోవచ్చు, అది గుంజుతాం. లేకుంటే జేసీబీ అది ఇది తీసుకొస్తారు ఊర్లల్లో, తీసేస్తారు, ఆయనకు కూడా ప్రమాదం కావచ్చు, బతుకున్నోని చంపినట్టు అవుతుంది. అట్లా కాకుండా చాకచక్యంగా కొంచెం బుర్రను ఉపయోగించి తీయాలన్నమాట. అటువంటి రిస్క్ కూడా చేస్తామన్నమాట. అదంతా రిస్క్ టీం చూసుకుంటుంది అదంతా. ఒకసారి రిస్క్ మెథడ్ కూడా చెప్తామన్నమాట, ఎట్లా తీయాలి ఏం కథ. ఈ రోప్ సాయంతో తీస్తాం. రోప్ ఉందా, దీన్ని ఏమంటారు? రోప్ ఉంటారు. దీనిలో రోపుల రకాలు చాలా ఉంటాయి. ఎట్లా తీయాలా అది చూపిస్తారు మా వాళ్ళు.